ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈరోజే ఉత్పన్న ఏకాదశి మీ రాశిని బట్టి ఈ పరిహారాలు చేస్తే జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. December 26, 2024 మంగళవారము ఉత్పన్న ఏకాదశి. ఈ రోజుని మీ రాశిని బట్టి ఈ పరిహారాలు పాటించినట్లయితే మీ జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉత్పన్న ఏకాదశి ఈ రోజే. ఈ రోజున మీరు ఆ శ్రీ మహావిష్ణువుని పూజిస్తే సుఖ సంతోషాలతో కలుగుతాయి. మీ రాశిని బట్టి కొన్ని పరిహారాలు చేయడం ద్వారా విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు పొందవచ్చును. ఉత్పన్న ఏకాదశి నాడు మనం చేయవలసిన పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఉత్పన్న ఏకాదశి ఈరోజే. తెలుగు పంచాంగంలో ఏటా 24 ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఏకాదశి ప్రత్యేకమైనదే. కార్తీక మాసములో వచ్చే ఏకాదశి ఉత్పన్న ఏకాదశి. ఈ ఏకాదశి నాడు వ్రతం చేస్తే అశ్వమేధ యాగాలు, రాజసూయ యాగాలు చేసినంత పుణ్యం దక్కుతుంది. ఉత్పన్న ఏకాదశి నవంబర్ 26వ తేదీ తెల్లవారుజామున 1:01 ప్రారంభం అవుతుంది. మరుసటి రోజు అంటే నవంబర్ 27వ తేదీ తెల్లవారుజామున 3:47 ముగుస్తుంది. ఇక పూజ చేసేందుకు శుభ సమయము ఉదయము 6 గంటల నుంచి 9 గంటల మధ్య ఉన్న కాలము. ఉత్పన్న ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఎంతో మంచిది. అలాగే పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. సాయంత్రం పూట మళ్ళీ స్నానం చేసి విష్ణువు యొక్క ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని రావాలి. జీవితంలో బాధలు తగ్గి సుఖ సంతోషాలు పెరగాలన్నా, కష్టాలు తీరి ప్రశాంతమైన జీవితం కావాలన్నా మీ రాశి ప్రకారము మీరు కొన్ని పరిహారాలు చేయాలి. ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువును ఎవరైతే ఈరోజు గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారికి తులసిమాల సమర్పిస్తారో వారి యొక్క జీవితంలోని అన్ని రకాల సమస్యలను ఆ యొక్క స్వామివారు తొలగిస్తారు.
అంతులేని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. కనుక ఈరోజు తప్పకుండా గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఒక తులసిమాలను సమర్పించండి. మనం ఈరోజు పాటించవలసిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున మేషరాశి వారు గంగాజలంతో విష్ణువుకు అభిషేకం చేసి విష్ణుమూర్తికి పసుపు చందనము పూయాలి. ఇలా చేసినట్లయితే స్వామివారి సంపూర్ణమైన అనుగ్రహము వీరికి ఉంటుంది. వృషభ రాశి. విష్ణు అనుగ్రహం పొందడానికి వృషభ రాశి వారు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము కలుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారు ఉత్పన్న ఏకాదశి నాడు విష్ణుమూర్తికి శనగపిండితో చేసిన లడ్డూను నైవేద్యంగా సమర్పించినట్లయితే ఆ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు శ్రీ మహావిష్ణువు అనంతమైన అనుగ్రహం పొందడానికి కర్కాటక రాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు పసుపు పూలతో పూజ చేయాలి. ఈ విధంగా పూజించినట్లయితే స్వామివారి యొక్క అనంతమైన అనుగ్రహం లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున సింహరాశి వారు విష్ణుమూర్తికి పంచామృతంతో అభిషేకం చేస్తే అన్ని విధాలా మంచిది. కన్యారాశి. కన్యారాశి వారు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందడానికి పసుపు గంధాన్ని స్వామికి పూసి పూజ చేయాలి. తులారాశి. తులారాశి వారు ఉత్పన్న ఏకాదశి పర్వదినాన తులారాశి వారు విష్ణువుకు పచ్చిపాలు గంగాజలంతో అభిషేకం చేసి పూజిస్తే చాలా మంచి ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు శ్రీ మహావిష్ణువుకు పెరుగు తేనెతో అభిషేకం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని జపించాలి. ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున ధనుసు రాశి వారు శ్రీ మహావిష్ణువుకు పసుపు రంగు పూలు వస్త్రాలు సమర్పిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున మకర రాశి వారు శ్రీ విష్ణు చాలీసా పఠించి విష్ణు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. కుంభరాశి. కుంభరాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున కుంభరాశి వారు శ్రీ మహావిష్ణువుకు బెల్లం శనగపప్పు సమర్పించి పసుపు ముద్దను సమర్పించాలి.
రాశి మీనరాశి వారు ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందడానికి మీనరాశి వారు ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని పఠించాలి. రాశిని బట్టి ఈ విధంగా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ ఉత్పన్న ఏకాదశి రోజు విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహము మనకు కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఆ స్వామివారు మనకు ప్రసాదిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.